Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ లో రేపు జరిగే విస్తృత స్థాయి సమావేశాన్ని జయప్రదం చేయాలని వైసీపీ నాయకుల పిలుపు. గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా నందు సోమవారం పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలో జూలై ఒకటో తేదీన జరిగే వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం జయప్రదం చేయాలని కోరుతూ వైసీపీ నాయకుల సమావేశం నిర్వహించారు.
ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి డోర్ టు డోరు ఏ విధంగా చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు అయితేనేమి, పవన్ కళ్యాణ్ ఆడేటువంటి అబద్ధాలు అయితేనేమి, బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి అసత్య ప్రచారాలు అయితేనేమి, వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, ప్రజల్లో చైతన్యం ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం గుంతకల్ పట్టణం నందు నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వేంపల్లి సతీష్ రెడ్డి, అనంతపురం జిల్లా పార్లమెంట్ పరిశీలకులు నరేష్ కుమార్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్సీ వై శివరాంరెడ్డి మరియు ముఖ్య నాయకులు పాల్గొంటారు.
మరి దీనికి సంబంధించి మా రాష్ట్ర నాయకులు మా పార్టీ శ్రేణులందరికీ కూడా వాళ్ళ దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు ఖచ్చితంగా రావాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకుల యొక్క సందేశాన్ని విని దాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేది మనం అక్కడ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ మీటింగ్ తప్పకుండా రావాలని చెప్పేసి, పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి, అందరూ కూడా వచ్చేసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ గుంతకల్ పట్టణం నందు నిర్వహించబడే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంకు ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, గుత్తి మండల మాజీ కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, గుత్తి పట్టణ vice president M Rangaswamy, councillor Nazeer, Turakapalli మాజీ సర్పంచ్ నాగరాజు, ఎర్రగుడి విశ్వనాథ్ రెడ్డి, అరటిపండ్ల చంద్ర, పోలీస్ అబ్దుల్, నాగరాజు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి డోర్ టు డోరు ఏ విధంగా చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు అయితేనేమి, పవన్ కళ్యాణ్ ఆడేటువంటి అబద్ధాలు అయితేనేమి, బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి అసత్య ప్రచారాలు అయితేనేమి, వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, ప్రజల్లో చైతన్యం ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మా రాష్ట్ర నాయకులు మా పార్టీ శ్రేణులందరికీ కూడా వాళ్ళ దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు ఖచ్చితంగా రావాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకుల యొక్క సందేశాన్ని విని దాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేది మనం అక్కడ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ మీటింగ్ తప్పకుండా రావాలని చెప్పేసి, పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి, అందరూ కూడా వచ్చేసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.